పరమగీతము గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం, పేజీ నెంబర్ 567వ పేజీ.
తన ప్రియుని మీద ఆనుకొని
తన ప్రియుని మీద ఆనుకుని
అరణ్య మార్గమున వచ్చినది ఎవతే?
అరణ్య మార్గమున వచ్చినది ఎవతే. చాలు చాలురా. ఈ చిన్న వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించిన గాక. ఆమేన్. తన ప్రియుని మీద ఆనుకొని. ఎవరైనా ఈ లోకానుసారమైనటువంటి ప్రేమికులు ఉంటారు. వాళ్ళు చక్కగా మాట్లాడుకునేటప్పుడు చెట్ల కింద, పుట్ల కింద, చక్కగా పార్కుల్లోనూ ఒకరి మీద ఒకరు చక్కగా ఆనుకుని ఇక మొదలెట్టారనుకోండి మాటలు ఎక్కడికి వెళ్తాయంటే ఈ ప్రేమ నుంచి, పెళ్ళి నుంచి, వివాహం నుంచి దరిదాపుగా ఇక వెళ్ళిపోతూ ఉంటాయి ఇక మాటలు. భార్యాభర్తలు కూడా చక్కగా ఏకాంతంగా ప్రశాంతంగా మాట్లాడుకున్న సమయంలో కూడా చక్కగా ఒకరి భుజం మీద ఒకరు తలపెట్టుకుని చక్కగా మాట్లాడుతూ ఉంటే ఆ సన్నివేశము, ఆ సందర్భము చూడడానికి ఎంత బాగుంటుందో. ఇక్కడ ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వస్తూ ఉంది. ప్రియుని మీద అనగా మనందరికీ తెలిసిందే, ఆ సారూప్యములో దేవుని మీద ఆనుకుని వచ్చినది ఎవరయ్యా అంటే ఇశ్రాయేలు జనాంగం. ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేటువంటి ఈ అరణ్య మార్గములో ఇశ్రాయేలందరూ ఏ విధంగా నడిపింపబడ్డారు అనేది తెలియపరిచేదే ఈ మాట. ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేటువంటి ప్రజలు ఏ విధంగా వచ్చారు, ఏ విధమైనటువంటి అనుభూతిలో వచ్చారు అనేదే ఈ మాట. ఏ విధంగా వచ్చారు అంటే అరణ్య మార్గాన్ని ఎలా వచ్చారు? ఎలా వచ్చారు? ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, వ్యాధులు, అనేక సవాలులతో కూడినటువంటి ప్రజల మధ్య అనేక యుద్ధాలు చేస్తూ, ఎన్నో పోరాటాలు పోరాడుతూ, గొప్ప నాయకుని మధ్యలో కోల్పోతూ, ఇంకొక కొత్త నాయకునితో ఈ విధంగా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ఐగుప్తు నుంచి కనానుకు వచ్చారు. కానీ ఇక్కడ రాయబడిన మాట తన ప్రియుని మీద ఆనుకుని వచ్చారు అంట. ఆ మాట ఎంత విచిత్రంగా ఉందో మనకు చూడండి. అలా ప్రియుని మీద ఆనుకుని వచ్చే ఆ అనుభూతి ఎలా ఉందో ఇశ్రాయేలు కూడా అలాంటి అనుభవం గుండానే వచ్చారు. అంటే ఆ నడిపింపేటువంటి ప్రయాణంలో కష్టాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నిందలు ఉన్నాయి, ఎన్ని ఉన్నా కానీ అనే అనుభూతి ఎలా ఉందంటే, ఎలా అయితే మనము మనకి నచ్చిన వాళ్ళ భుజాల మీద తల వేసుకుని ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత చక్కటి ప్రేమ ఉంటుందో, అంతే ప్రేమతో ఈ అరణ్య మార్గంలో వచ్చారంట ప్రజలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా వచ్చారు కాబట్టి 40 సంవత్సరాల ప్రయాణం వాళ్ళకి ఎలా సాగిందో కూడా వాళ్ళకి తెలియలే. మనం ఏం చేస్తామంటే సంతోషంగా ఉన్నప్పుడే మన ప్రియుని మీద చక్కగా ఆనుకుని ఉంటాం. ఏదైనా శ్రమలు కానీ కష్టాలు వచ్చినాయంటే ఆ ప్రియుడు మన ప్రియుడు కాదనుకుని దూరం అయిపోతూ ఉంటాం. కానీ ఇశ్రాయేలీలు అరణ్యపు అనుభవంలో కూడా తన ప్రియుని మీద ఏ విధంగా అయితే ఆనుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలోనూ సంఘంలోనూ ప్రత్యేకంగా ఈ గ్రామంలోనూ ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి మనకి, ఎన్నో సవాలుతో కూడినటువంటి అనుభవాలు వస్తూ ఉన్నాయి. ఎన్ని వచ్చినా మన అనుభవం ఎలా ఉండాలంటే మనకిష్టమైన ప్రియుని మీద ఆనుకుంటే ఎలాంటి అనుభవం ఉంటుందో, ఎలా ఉంటుంది అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నా ప్రియుడు నన్ను వదలడు, ఎన్ని కష్టాలు వచ్చినా నా ప్రియుడు నాకు మంచి మేలైనటువంటి మార్గంలో నడిపిస్తాడు, మేలైనటువంటి ఆ జీవితాన్ని మనకిస్తాడు, మేలైనటువంటి ఆహారం నాకు ఇస్తాడు, నన్ను ఎప్పుడూ సంతోషముగా ఆనందంగా చూస్తాడు అనేటువంటి భరోసా ఆ ప్రియుని మీద ఆనుకుని ఉంటే ఎలా కలుగుతుందో, ఆ దేవాది దేవుని మీద కూడా మనం ఆనుకుంటే ఈ లోక ప్రియుడు ఎంతగా ప్రేమిస్తాడో మించిన ప్రేమ మన పరలోకపు ప్రియుడు అనుభవిస్తాడు. ప్రజలు హల్లెలూయా. ఎంతలా అంటే 40 సంవత్సరాలు ప్రయాణంలో వేసుకున్నటువంటి చెప్పులు కూడా అరగనంతగా, వేసుకున్నటువంటి బట్టలు కూడా మాసిపోనంతగా తన చేతులతో పట్టుకుని తన భుజముల మీద ఎత్తుకుని మోసే అంత ప్రేమ దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అదే ఇక్కడ రాయబడిన మాట, తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గములో వచ్చినది. ఇశ్రాయేలు ఏ విధంగా అయితే తన ప్రియుని మీద ఆనుకున్నారో, ఈ రోజు నుంచి మనము కూడా అరణ్యపు అనుభవాలు ఎన్నొచ్చినా, కుటుంబంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఎన్ని వచ్చినా ఎప్పుడు మన దేవుని మీద ఆనుకునే మన జీవితం ఉండాలి. దేవుని మీద ఆనుకొని ఉంటే ఏం జరుగుతుంది అనేది bible ఒక చిన్న మాట రాయబడింది, ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎంత గొప్ప మాట. ఎవరి మనసు అయితే ఆయన మీద ఆనుకుంటుందో, ఎవరి మనస్సు ఆయన మీద ఆనుకొని ఉంటుందో, ఇక్కడ రాయబడిన మాట, వానిని పూర్ణ శాంతము గలవానిగా ఆయనే కాపాడతాడు. మనం ఏం చేస్తామంటే ఆయన మీద ఆనుకోనకుండా ఈ లోకస్తులందరి మీద ఆధారపడతాం, ఈ లోక సహవాసం మీద ఆధారపడతాం, లోకస్తుల యొక్క మాట కొరకు, వారి యొక్క ఆదరణ కలిగించే మాటల కొరకు, వారి ఓదార్పు కొరకు ఆశగా ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఎవరి యొక్క విశ్వాసము, ఎవరి యొక్క మనసు ఆయన మీద ఆనుకుంటుందో, ఆయన మనల్ని కాపాడుతాడంట. ఇశ్రాయేలుని అరణ్య మార్గములు ఏ విధంగా అయితే కాపాడాడో, అరణ్యపు అనుభవాలలో కూడా దేవుడు ఇశ్రాయేలుని ఏ విధంగా అయితే కాపాడాడో, ఈ రోజు నుంచి మీరు దేవుని మీద ఆనుకోవటం ప్రారంభించండి, దేవుని మీద ఆధారపడటం ప్రారంభించండి. నిజంగా ఎన్ని పరిస్థితులు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా సరే అసలు ఎన్నటికి కూడా ఆయన నుంచి విడదీయలేరు. ఎల్లప్పుడూ ఆయన బాధ్యత భారమంతా ఆయన మీద వేసి చూడండి. ఇక్కడ రాయబడిన మాట, ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతువు. ఈ రోజు నుంచి మనల్ని ఆయన కాపాడాలంటే, ఇశ్రాయేలుని కాపాడినట్లుగా నిన్ను నన్ను మనందరినీ ఆయన కాపాడాలి అంటే కంపల్సరీగా నువ్వు ఆయన మీద ఆనుకోవాలి. ఆనుకుంటే ఏం జరుగుతుంది అనేది రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఒకసారి ఒక చిన్న మాట చూద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథము 14వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూసినట్లయితే, కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము. ఎవరు ఈ వీరు అనగా పౌలు, బర్నబా. ఈకొనియ అనేటువంటి ప్రాంతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చాలా కఠినంగా, ప్రతికూలంగా ఉన్నాయి. అక్కడ సత్య సువార్తను ప్రకటించడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అటువంటి సందర్భంలో ఈ పౌలు బర్నబాలు ఏం చేశారంటే, మొదటి వచనంలో ఉంటుంది, ఈకొనియలో జరిగినది ఏమనగా వారు కూడి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. ఎప్పుడైతే ఈ పౌలు గారు బర్నబా గారు దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పటి వరకు వారు దేవుని యొక్క వాక్యాన్ని వినలేదు, కానీ ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా దేవుని యొక్క మాటలను పౌలు ద్వారా వాళ్ళు విన్నారో వాళ్ళందరూ ఏం చేశారయ్యా తెలుసా? దేవుని యందు విశ్వాసముంచిరి. ప్రతి ప్రాంతంలోనూ విధేయత చూపించే వాళ్ళు ఉంటారు, అవిధేయత చూపించే వాళ్ళు ఉంటారు. పౌలు గారు ఎంతో కష్టపడి ఈ ప్రాంతంలో దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తే చాలామంది దేవుని యందు విశ్వాసం ఉంచారంట. కానీ కొంతమంది అయితే రెండవ వచనంలో ఉంటుంది, అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురుకొల్పి వారి మనసులలో సహోదరుల మధ్య పగ పుట్టించింది.
అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనసులలో సహోదరుల మీద పగ పుట్టించి.
ఏంటి అంటే మారినోళ్ళు బాగానే ఉన్నారు, దేవుని యందు విశ్వాసము ఉంచనటువంటి అవిధేయులు ఏం చేశారంటే ఈ విశ్వాసం ఉంచిన వారి మీద పురుగొల్పి వారి మీద పగ పుట్టించారు. అప్పుడు ఏమైంది అంటే తెలుసా, ఈ విధేయత చూపించిన వారు అవిధేయత చూపించిన వారు, ఈ విశ్వాసులు ఆ విశ్వాసులు కలిపి కొట్టుకున్నటువంటి పరిస్థితి వచ్చింది.
ఎవరి వల్ల ఇదంతా జరిగింది అంటే ఇక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించినటువంటి పౌలు బర్నబాను బట్టి. ఊర్లో వాళ్ళందరూ కొట్టుకుంటా ఉన్నారు. ఆ పరిస్థితిలో పౌలు ప్లేస్లో ఇంకెవరున్నా సరే వీళ్ళందరూ కలిపి నా మీద పడితే నా పరిస్థితి ఏంటని వెళ్ళిపోవాలి. ప్రాంతంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నా ఆయన ఏం చేశారు తెలుసా? పారిపోలేదు. ఇక్కడ రాయబడిన మాట 3వ వచనం మనం చదివేమే, కాబట్టి వారు ప్రభువును ఆనుకుని, ఆ ఊర్లో ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా, దేవుని యొక్క వాక్యం విని విశ్వసించిన వారి మీద విశ్వసించిన వారు పగబెట్టి కొట్టి చంపేటువంటి పరిస్థితి వచ్చినా పౌలు బర్నబా గారు ఏం చేశారు తెలుసా? దేవుని మీద ఆనుకున్నారు. పౌలు బర్నబా గారి యొక్క పరిస్థితి కూడా దరిదాపుగా అలానే ఉంది. ఊర్లో అందరూ ఆ గొడవలు పడుతున్నటువంటి ఆ క్రమంలో పౌలు గారు ఏం చేశారు తెలుసా? వారు ప్రభువును ఆనుకుని ఇంకా ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపారంట ప్రజలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, అది దేవుని మీద ఆనుకుంటే వచ్చేటువంటి ధైర్యం. ఇందాకడ దేవుని మీద ఆనుకుంటే దేవుడు కాపాడుతాడు ఉంది. ఇక్కడ దేవుని మీద ఆనుకుంటే మనకి ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో మనం ఏమి చేయగలము అంటే, పౌలు గారు దేవుని మీద ఆనుకున్నారు కాబట్టి ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపి ప్రభువు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను. ఎంత గొప్ప పరిచర్య! దేవుడే ఈ పౌలు బర్నబా గారి చేత సూచక క్రియలు అద్భుతాలు చేపించారంట. ఆ ప్రాంతంలో ఎన్నో అద్భుత కార్యాలు చేయించారంట. ఈ అద్భుత కార్యాల వల్ల, సూచక క్రియల వల్ల ఇకోనియాలోని మొత్తం ప్రజలందరూ దేవుని యొక్క విశ్వాసంలోనికి వచ్చేసారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు భయపడకూడదు. ఏదైనా చిన్న అనారోగ్యం వస్తే మనం భయపడకూడదు. కుటుంబంలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు, చిన్న చిన్న కలహాలు వచ్చినప్పుడు భయపడకూడదు. పౌలు బర్నబాలు భయపడితే ఇకోనియా ప్రాంతము రక్షణలోనికి వచ్చేది కాదు. వాళ్ళు దేవుని మీద ఆనుకుని ఇంకా రెట్టింపు ఉత్సాహముతో దేవుని యొక్క పరిచర్య చేస్తూ దేవుని మీద ఆనుకున్నారు కాబట్టి దేవుడే వారి పక్షాన నిలబడి వారి చేతనే అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేపించాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు నా ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గములో నడిపించినది యవతే. ఇశ్రాయేలు కూడా అరణ్య మార్గంలో దేవుని మీద ఆనుకున్నారు కాబట్టి దేవుడు వారిని కాపాడి వారి మధ్యలో అనేక ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు, సముద్రమునే రెండు పాయలు చీల్చే అంతటా ఆశ్చర్యమైన కార్యాలు చేశారు. తింటాకి తిండి లేని పరిస్థితుల్లో కూడా ఈవెన్ త్రాగడానికి కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితులు కూడా వాళ్ళు దేవుని మీద ఆనుకున్నారు కాబట్టి సజీవమైన జలాన్ని తాగారు, పరమ మన్నాను భుజించారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని మీద ఆనుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని ఎరగటం వేరు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన మీద ఆనుకోవటం వేరు. దేవుని మీద ఆనుకుంటే జరిగేటువంటి అద్భుతమైనటువంటి మాట ఒకటి చెప్తాను చూడండి. లూకాసువార్త 16వ అధ్యాయంలో, లూకాసువార్త 16వ అధ్యాయంలో 22వ వచనం.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు చాలరా.
కొనిపోబడెను.
ఈ సన్నివేశము మనందరికీ తెలిసిందే. ధనవంతుడు, పేదలాజరు. ధనవంతుడేమో తన దగ్గర ఉన్నటువంటి డబ్బును బట్టి అతిశయపడ్డాడు. కానీ పేదవాడైనటువంటి లాజరు ధనవంతుని తినేటువంటి భోజనంలో ఏదైనా జారి పడితే అదైనా తిని సంతోషపడదాం అనుకున్నారు. ఈ జీవిత ప్రయాణంలో ఎప్పుడు కూడా ఈ పేదవాడు, దేవా ఇది ధనవంతుని ఎందుకు ఈ విధంగా చేసావు, నన్నెందుకు ఇలా చేసావు అని ఎప్పుడు ప్రశ్నించలే. ఎప్పుడు ఆ తగ్గింపు అనుభవంలోనే ఉంటూ, ఈవెన్ ఆ ధనవంతుడు అడిగినప్పుడు కూడా నీ కుక్క పిల్లకు రొట్టె ముక్కలు వేస్తావు కదా, అలాంటి పరిస్థితి వచ్చినా అలాంటి చిన్న ముక్క వేసినా నాకు చాలా అంటారు. అలాంటి అనుభవంలోనికి నీవు నేను రావాలి. ఈ పేదవాడు అలాంటి అనుభవంలో ఉన్నాడు కాబట్టి చనిపోయిన తర్వాత ఎక్కడ అనుకున్నాడో తెలుసా? అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ఇక్కడ దేవుని మీద ఆనుకుని జీవించాడు కాబట్టి ఈ భూలోకంలో, పరలోకంలో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ధనవంతుడు అయితే తనకున్నటువంటి డబ్బును బట్టి, తనకున్నటువంటి ఆహారాన్ని బట్టి, తనకున్నటువంటి భోగభాగ్యాలను బట్టి దేవుని మీద ఆనుకొనలేదు. చనిపోయిన తర్వాత పాతాళములో ఉండి అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి ఆ లాజర్ను పిలిచి, అయ్యా నాకు వాటర్ కూడా అవసరం లేదు, కానీ ఆ వాటర్లో ఆ చెయ్యి ముంచి ఆ చిన్న డ్రాప్ నా నాలుకను తడిపితే చాలు. చూసారా ఎంత వ్యత్యాసం వచ్చిందో? అప్పుడేమో పడిపోయిన మొక్క తింటే చాలు అన్నాడు. ఇప్పుడు అలాంటి వ్యక్తి యొక్క చేతి నుంచి పడేటువంటి ఒక చిన్న డ్రాప్ నా నాలుకను తడిపితే చాలు అన్నాడు. బ్రతుకున్నప్పుడు నిజంగా నీకు ఎంత ఆస్తి ఉండొచ్చు, ఎంత పేరు, ఎంత ప్రఖ్యాతులు, ఎంత ఉన్నది నీకు సమస్య కాదు. ఇక్కడ ఉన్నటువంటి మన ఆయుష్ ఎంత అంటే మ్యాక్సిమం దావీదు చెప్తాడు, గొప్పగా మాట్లాడితే ఎన్ని సంవత్సరాలు, ఇంకో కొంచెం ప్రార్థన చేసుకుని మంచిగా బతికితే ఒక 80 సంవత్సరాలు. ఈ 70-80ని మించి ఈ రోజుల్లో ఆ 70-80 కూడా బ్రతికేటువంటి వారు ఎవ్వరు లేరు.
ఈ మనకున్నటువంటి తగిన ఆయుష్కాలంలోనే నీకున్నటువంటి పేరును బట్టి కానీ, నీకున్నటువంటి ఆస్తిని బట్టి కానీ, నీకున్నటువంటి అందచందాలను బట్టి కానీ విర్రవీగితే మరణించిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకునేటువంటి ఆ పరిస్థితిలోకి నువ్వు రావు. ఇక నువ్వు దేవుని మీద ఆధారపడితే అక్కడ పరలోకంలో ఆయన కుడి పార్శ్వన అబ్రహాము రొమ్మున ఆనుకుంటావు. ఇక్కడ దేవుని మీద ఆనుకొనిపోతే పాతాళ లోకంలో నుండి ఆ ధనవంతుడు ఎటువంటి బాధ అనుభవిస్తున్నాడో అటువంటి బాధ అనుభవిస్తావు. అలాంటి బాధ చనిపోయినప్పుడు ధనవంతుడు అనుభవించాడు. కానీ బ్రతికి ఉండగానే దేవుని మీద ఆధారపడవలసిన పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడని ఒక వ్యక్తి మనకు తెలుసు. ఈ రీసెంట్ డేస్లోనే మనము అతని గురించి మనం విన్నాం. ఎవరయ్యా అతను అంటే సౌలు గారు. సౌలు గారిని దేవుడు వెతికి మరీ రాజుగా నియమిస్తే రాజు అయినటువంటి 2 సంవత్సరాలలోనే సౌలులోనికి ఏమొచ్చిందో తెలుసా? గర్వం వచ్చింది, అవిధేయత వచ్చింది, దావీదు అంటే అసూయ వచ్చింది. రాజుగా ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడితే సౌలు యొక్క జీవితము ఆ మిగతా 38 సంవత్సరాలు కూడా సంతోషంగా గడిపేవాడే. కానీ ఎప్పుడైతే రాజు అయ్యాడో తనకు తెలియకుండానే ఆ గర్వము, అహంకారము, అహంభావం వచ్చింది. దేవుని మీద ఆనుకోవటం అనేది మానేశాడు. ఫలితంగా దేవుని మీద ఆనుకోకపోవటం వల్ల దేని మీద ఆనుకున్నాడో తెలుసా? దేని మీద ఆనుకున్నాడు? ఈటి మీద ఆనుకున్నాడు. ఒకసారి చూద్దాం ఆ మాట. రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం.
గిల్బోవ పర్వతమునకు అకస్మాత్తుగా
గిల్బోవ పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈటె మీద ఆనుకొని ఉన్నాడు.
తన ఈటె మీద ఆనుకొని ఉండెను.
చాలరా, సేవకుడు వచ్చి దావీదుతో చెప్తాడు, దావీదు, దావీదు, సౌలు చనిపోయాడు. సౌలు చనిపోవటం అంటే నువ్వు చూసావా అంటే నేను చూశాను. ఎలా చూసావంటే తన ఈటి మీద సౌలు ఆనుకుని ఉండటం నేను చూశాను. అంటే ఆ ఈటె పొడుచుకుని చనిపోయాడు. అదే ఆ 38 సంవత్సరాలు కూడా దేవుని మీద ఆనుకుంటే ఈటి మీద ఆనుకునే పరిస్థితి వస్తుందా సౌలుకి? యుద్ధరంగంలోనే తన ఈటినే తీసుకుని తనకు తానే పొడుచుకున్నటువంటి పరిస్థితి వస్తుందా? రాదు. దేవుడు సౌలును ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, ఇశ్రాయేలు అందరికీ మొదటి రాజుగా సమూయేలు చేత అభిషేకింపచేసి, సమూయేలుని ఒక పెద్దగా ఏర్పాటు చేసి, సమూయేలు చెప్పిన మాటలు వింటూ జాగ్రత్తగా రాజ్య పరిపాలన చేయవయ్యా అని సౌలుని ఏర్పాటు చేస్తే, సమూయేలు యొక్క యాజకత్వ పనులను వేలుపెట్టి దేవుడు స్వయంగా చెప్పిన చెయ్యకుండా తన ఇష్టానుసారంగా జీవించాడు సౌలు. ఫలితంగా ఎలాంటి చావు అంటే తన ఈటి మీద తాను ఆనుకుని చనిపోయాడు.
దేవుడు మనకి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం దేవుడు మనకిచ్చాడు. నువ్వు బ్రతికున్నటువంటి ఈ జీవిత కాలంలోనే ఎటువంటి పరిస్థితి వచ్చినా నువ్వు దేవుని మీద ఆనుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మీద ఆనుకున్నటువంటి పౌలు బర్నబాలు చేత దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిపించాడు. దేవుని మీద ఆనుకోవాల్సినటువంటి సౌలు దేవుని మీద ఆనుకోకుండా తన కాళ్ళ మీద తాను నిలబడుతూ తన ఇష్టానుసారంగా జీవించడం బట్టి దేని మీద ఆనుకున్నాడంటే తన ఈటి మీద ఆనుకుని చనిపోయాడు. దీన్ని బట్టి మనం ఇక నుంచి అయినా దేవుని మీద ఆనుకోవటం ప్రారంభిద్దాం. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి మనకొకరు ఉన్నారు. సమయం లేదు కానీ ఒక్క నిమిషం చెప్పి నన్ను ముగించేస్తాను. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయంలో మనకు బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి సంసోను గారు. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 26వ వచనం.
సంసోను తన చేతిని పట్టుకొనిన బంటుతో
సంసోను తన చేతిని పట్టుకున్న బంటుతో ఇట్లా నేను,
ఇట్లనెను, ఈ గుడికి ఆధారముగానున్న
ఈ గుడికి ఆధారముగానున్న స్తంభములను నన్ను తడవనిచ్చి విడువుము, నేను వాటి మీద ఆనుకొందును.
స్తంభములను నన్ను తడవనిచ్చి విడువుము, నేను వాటి మీద ఆనుకొందును.
దేని మీద ఆనుకుంటాడంట? దేవాలయం మీద. ఏ దేవాలయం మీద అంటే డాగోను దేవత యొక్క దేవాలయం. పట్టుకుని ఆ రెండు చేతులు బంధించినటువంటి ఆ బంటుతో అంటూ ఉన్నాడు, నన్ను ఒక్కసారి వదిలేస్తే నేను దేన్ని అనుకుంటాను? ఏదైతే దేవునికి వ్యతిరేకంగా నిలవబెట్టినటువంటి ఆ ఫిలిష్తీయుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి డాగోను దేవాలయం మీద ఉండేటువంటి అవకాశం. సంసోను ఎవరు అంటే యాజకుడు. ఎక్కడుండాలంటే దేవుని యొక్క దేవాలయంలో ఉండాలి, దేవుని యొక్క ఆజ్ఞానుసారం జీవించాలి. సంసోను మరి మామూలు వ్యక్తి కాదు, నాజీరు చేయబడినటువంటి వ్యక్తి. అటువంటి ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించవలసినటువంటి సంసోను దేవుని మీద ఆనుకొని జీవించకుండా తనకున్నటువంటి ఆ వ్యామోహము చేత, తనకున్నటువంటి స్త్రీ వ్యామోహము చేత ఇప్పుడు ఎక్కడ నిలబడ్డాడు, ఎక్కడ ఆనుకున్నాడంటే ఎక్కడికైతే వెళ్ళకూడదో, ఏ దేవాలయంలోనికైతే వెళ్ళకూడదో, ఏ దేవాలయంలో విరుద్ధముగా ఫిలిష్తీయులందరినీ చంపడానికి దేవుడు ఏర్పాటు చేసి నియమించి ఎన్నుకున్నాడో ఆ దేవాలయమునే ఆనుకునే అవకాశాన్ని ఇమ్మని బంటుని బ్రతిమలాడుతూ ఉన్నాడు. దేవుని మీద ఆధారపడవలసిన సౌలు, దేవుని మీద ఆనుకోవాల్సిన సౌలు బాణమునకు ఆనుకుని ఉన్నాడు. దేవుని కొరకే నిలబడవలసినటువంటి సంసోను డాగోను దేవాలయానికి ఆనుకుని ఆ డాగోను దేవాలయం యొక్క చివరి రోజుల్లో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నాకు ఇంకొక అవకాశము, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నాకు ఒక్కసారి బలాన్ని ఇస్తే నా మీద హేళన చేస్తూ నిన్ను వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి వీళ్ళని ఒక్క దెబ్బతో చంపేస్తానంటే దేవుడు యొక్క ప్రార్థన ఆలకించి రెట్టింపు బలాన్ని ఇస్తే ఆ రెండు చేతులు ఇలా విరజిల్లితే ఆ ప్రధానమైనటువంటి పిల్లలకు కట్టబడినటువంటి సంసోను ఒక్కసారి వంగుతూనే ఆ డాగోను దేవాలయం అంతయు కూలిపోయింది. ఇప్పటి వరకు సంసోను ఎంతమంది అయితే చంపాడో అంతకు మించిన రెట్టింపు మందిని అక్కడ చంపుతాడు. కానీ అక్కడ చంపబడిన వ్యక్తి ఎక్కడున్నాడంటే దేవునికి అయిష్టమైన, దేవునికి వ్యతిరేకమైనటువంటి డాగోను దేవాలయంలో. ఆ సమయంలో కూడా దేవుడు సంసోను మాట విన్నాడు. కానీ ఉండకూడనటువంటి పరిస్థితుల్లో సంసోను ఉన్నాడు, చేయకూడని ప్రాంతంలో దేవుని యొక్క పని చేస్తూ ఉన్నాడు. కానీ పౌలు బర్నబాలు అయితే ప్రాంతము ప్రతికూలంగా ఉన్నా, ప్రజలు కొట్టుకు చస్తున్నా సరే ధైర్యముగా దేవుని మీద ఆనుకుని ఉన్నారు. దేవుడు వారి పక్షాన్ని నిలబడి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేశారు. కానీ సౌలు సంసోను అయితే దేవుని మీద ఆనుకోకుండా ఒకలేమో దేవాలయం మీద ఆనుకున్నారు, ఒకలేమో ఈటి మీద ఆనుకున్నారు. దేవుని సంగమా, ఒక సేవకునిగా చెప్తున్నా, ఈ మధ్యాహ్న కాల సమయందు నువ్వు దేవుని మీద ఆనుకుంటున్నావా, లేకపోతే నీ మరణ కొయ్య మీద ఆనుకుని ఉంటున్నావా? దాగోను దేవాలయం మీద ఆనుకున్నాడు, ఆ దేవాలయంలోనే సంసోను చచ్చిపోయాడు. ఈటి మీద ఆనుకుని ఆ ఈటిని బట్టే సౌలు చనిపోయాడు. నీవు ఆ మరణకరమైనటువంటి, మరణపాత్రమైనటువంటి విషయాల మీద నువ్వు ఆనుకుంటున్నావా? మరణానికి సాదృశ్యమైన, మరణానికి దారితీసేటువంటి పాపానికి నువ్వు దోషమైపోయి ఆ పాపపు ఆ సంఖ్యల మీద నువ్వు ఆనుకుని ఉంటున్నావా? దేవుని మీద ఆనుకుని ఉంటున్నావా? దేవుని మీద ఆనుకుంటే దేవుడు నీ పక్షా నుండి బలమైన ఆశ్చర్యమైన కార్యాలు నీ ద్వారా చేస్తాడు. దేవుని మీద ఆనుకోకుండా ఇంకా మరి దేని మీద ఆనుకున్నా దాని ద్వారానే నువ్వు చనిపోతావు, దాని ద్వారానే నువ్వు నరకానికి పాత్రలవుతావు, దాని ద్వారానే నీ జీవితము ముగించబడతా ఉంది. ఈ మధ్యాహ్న కాల సమయందు ఒక సేవకునిగా అభ్యర్థిస్తున్నా, ఇక నుంచి అయినా ఇశ్రాయేలు అరణ్యపు అనుభవంలో ఉండి కూడా తన ప్రియుని మీద ఏ విధంగా అయితే ఆనుకున్నారో, కష్టాలు శ్రమలు నీకు వస్తాయి, నాకు వస్తాయి, అందరికీ వస్తాయి. ఈవెన్ ఇప్పుడు నేను నిలబడి వాక్యం చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నాకు ఎంత నడుము నొప్పి అంటే అంత బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉన్నా. కానీ వచ్చిన కాడ నుంచి ఒక నిమిషం కూడా కూర్చోవడానికి అవకాశం ఉంది. ఇక మొదలుకొని 3-4 వరకు ఇదే పరిస్థితి. కానీ దేవుని మీద ఆనుకుంటే నిలబడేటువంటి శక్తిని దేవుడిస్తాడు. అంతేగాని ఆ నడుము నొప్పి ఉందని నేను మీకు లేక 10ంటికి రావాల్సిన వాడు 11ంటికి వస్తే, 10ంటికి రావాల్సిన వాడు 12ంటికి వస్తే మీరు ఊరుకుంటారా? మొత్తం అందరూ ఫోన్లు చేశారు, అయ్యగారు ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి. అయ్యగారికి 3 సంవత్సరాలు అయిపోయింది, కానీ కొంచెము ఎక్కువైపోయింది. ఏం ఎక్కువైపోయింది? మీరు రాకపోతే మాత్రం అసలు నోరు తెరిచి అన్నా సరే ఇప్పుడు నాకు వేగ అయిపోతుంది.
ఎన్ని అరణ్యపు అనుభవాలు వచ్చినా ఆయన మీద ఆనుకోవాలి. ఆనుకుంటే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మనతో ఉండి మన పక్షాన బలమైన ఆశ్చర్యమైన అద్భుత కార్యాలు పౌలు బర్నబాలతో ఏ విధంగా అయితే చేపించాడు. యెషయా గ్రంథం మనం చదివాం కదా, ఆయన ఆనుకుంటే ఆయన కాపాడుతాడు. పౌలు ఆనుకున్నాడు కాబట్టి అద్భుతాలు చేశారు. సంసోను సౌలు ఆనుకోలేదు కాబట్టి దేని మీద అయితే ఆనుకున్నారో దాని ద్వారానే చనిపోయారు. ఈరోజు నువ్వు దేని మీద ఆనుకున్నావు? ఆయన మీద ఆనుకుంటే నీ ద్వారానే దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అలా కాకుండా సినిమాల మీద ఆనుకున్నావా, టీవీల మీద ఆనుకున్నావా, ఫోన్ల మీద ఆనుకున్నావా, ఇహలోక ముచ్చట్ల మీద ఆడుకున్నావా, ఇహలోక సాంగత్యం మీద ఆడుకున్నావా, ఇహలోక ఆలోచనల మీద ఆడుకున్నావా, దేని మీద ఆనుకుంటే తద్వారానే నీ యొక్క పతనము, తద్వారానే నీ యొక్క నరకానికి మార్గము ఉంటుంది. కాబట్టి ఎక్కడి నుంచైనా దేవుని మీద ఆనుకో, నీ ప్రియుని మీద ఆనుకో, అరణ్య అనుభవంలో కూడా ఆనుకో. దేవుడు నీ పక్షం నుండి కాపాడి బలమైన కార్యము నీ ద్వారా చేస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.